Welcome to my channel Sri Ammukucchi. Please subscribe to my
Welcome to my vlog. చాలా రోజుల తర్వాత బోనాల వ్లాగ్ అనేది చేస్తున్నాను. యాక్చువల్లీ మార్చి 19న బోనాలు ఇట్లా చేసుకున్నాము. 17th రోజు వచ్చేసి దర్వాజా డోర్లకి ఇట్లా మెయిన్ ఎంట్రన్స్కి ఇట్లా ఆకులు అనేది కుచ్చుకున్నాం అన్నట్టు. అలాగే మంగళవారం రోజు నేను స్కూల్ నుండి వచ్చేసరికి మమ్మీ ఇట్లా బంతిపూలు ఇట్లా కుచ్చుతుంది అన్నట్టు. ఎందుకంటే బోనాలకి ఇవే పెడతాము, అలాగే మెయిన్ డోర్కి ఇట్లా ఇవే డెకరేషన్ లాగా ఫ్లవర్స్ అనేది పెడతామని చెప్పేసి మమ్మీ కుచ్చుతుంది అన్నట్టు. మామూలుగా అయితే వేరే విలేజెస్లలో మా సైడ్ సిద్దిపేట సైడ్ బోనాలు అనేది 1 వీక్ లాగా చేస్తారు. ఒకరోజు పోషమ్మకి, ఇంకో రోజు పోషమ్మకి, థర్డ్ డే పుట్టకి మన్ను పోయడమా వాటర్ ఇట్లా పోస్తారు అన్నట్టు. ఫోర్త్ డే ఇట్లా నైట్ ఇట్లా వచ్చేసి ఓడిబియ్యం పోసుకొని కొందరు, లేకుంటే ఎల్లమ్మ బోనాలు చేసుకొని దావత్ ఇట్లా వేస్తారు. మా దాంట్లో కంపల్సరీ దావత్ ఏంటంటే నాన్ వెజ్ దావత్ అని ఉంటుంది. బట్ ఇక్కడ మేము చేసుకునేది వెజ్. ఎందుకంటే మా ఎల్లమ్మ బ్రాహ్మణ ఎల్లమ్మ అన్నట్టు. ఆ రోజు మా ఇంట్లో నాన్ వెజ్ ఇట్లా ఏం వండరు అన్నట్టు. సోమవారం రోజే బోనాలు ఇట్లా తీసుకొని వచ్చారు. ఇక్కడ మా సిద్దిపేటలో మేము గౌడ్స్ కాబట్టి కళ్ళు డిపో అనేది ఉంటుంది. అక్కడ మనము ఎన్ని బోనాలు చేస్తున్నామని చెప్తే ఆ నంబర్ మా డాడీ చెప్తే అన్ని బోనాలు తీసుకొని వచ్చిర్రు అన్నట్టు. మా మమ్మీ మా డాడీ వెళ్ళి రోజు ఎర్లీ మార్నింగే లేచి మమ్మీ ఒకటి చూపించింది బోనం ఎలా పూజ చేయాలని చెప్పేసి. మేము కూడా అలానే నేను వదిన అలానే ఎర్లీ మార్నింగ్ లేచి బోనాలను ముగ్గురము చేస్తే వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. కొన్ని విలేజెస్లలో గాపు ఇట్లా పడతారు అన్నట్టు, మేకని ఇట్లా కోయడము ఇట్లా. కానీ మా సైడ్ బ్రాహ్మణ ఎల్లమ్మ అయ్యేసరికి పోషమ్మలకి కూడా ఎక్కడ గావు అనేది పట్టమన్నట్టు. అన్ని బోనాలకి ఇలా పూజించినాక కింద ఇస్తరాకులు ఉంటాయి కదా, పేపర్ ప్లేట్స్, దాని మీద బియ్యం పోసి 6 బోనాలని ఇలా పెట్టినామన్నట్టు. చిన్న చిన్న గురుకులకు కూడా chudandi, వాటికి కూడా సున్నం పసుపు కుంకుమ ఇట్లా పూదిచ్చి దాని చుట్టూ బంతిపూలు అల్లింది ఉంటుంది కదా, అలా చుట్టూ దారం అనేది కట్టినాం అన్నట్టు. మనకు బోనాలు అనేసరికి కంపల్సరీ వేపాకులు ఉండాలి కదా, చేతిలో వేపాకులు పట్టుకొని బోనం ఎత్తుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక మనం ఆ వేపాకుల అమ్మవారి దగ్గర అలానే వదిలి వేసి వస్తాం కదా, అలానే జరిగింది అన్నట్టు. ఇక్కడ వేపాకులని దారంతో చుట్టి ఈ బోనం చుట్టూ కడుతున్నాం అన్నట్టు. మళ్ళా వేపాకులు కట్టినాక మళ్ళీ దాని చుట్టే బంతిపూలు ఉంటుంది కదా, బంతిపూలను కూడా చుట్టూ కట్టడం అవుతుంది. కొన్ని బోనాలకి కరెక్ట్ సైజ్ పట్టింది దారం, కొన్ని బోనాలకేమో ఎక్స్ట్రా అయ్యేసరికి అక్కడ వదిన అనేది బోనాలకి బంతిపూల అనేది కడుతుంది. కానీ మేము ఒకటే రోజు చేసుకుంటాము. మార్నింగ్ ఒక పోషమ్మకి దగ్గరికి తీసుకెళ్తాము, కమాన్ సైడ్ ఉంటుంది మాకు. ఇంకోటి వచ్చేసి మాకు దూరంగా కోమటి చెరువు దిక్కు ఉంటుంది, సిద్దిపేట కోమటి చెరువు దగ్గర. ఇంకోటి ఎల్లమ్మ అన్నట్టు మాకు చాలా దూరం అన్నట్టు. కానీ ఈసారి మా మమ్మీ 3 బోనాలు ఎత్తుకుంది ఫాస్టింగ్ ఉండి. కానీ చెప్పులు లేకుండా ఎండకైతే మా మమ్మీ ఎలా తట్టుకుంటుందని భయమైంది. కానీ మా మమ్మీ ఇన్స్పిరేషన్ అన్నట్టు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేసేంత స్ట్రాంగ్ మా మమ్మీ నాకు అనిపిస్తుంది. తన దగ్గరని బాగా అంత నేర్చుకున్నాను. అలాగే మా వదిన కూడా ఈసారి ఎల్లమ్మ బోనాలకి ఎత్తుకుంది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ నైవేద్యం లాగా పసుపన్నమును బెల్లమన్నం అనేది ఒక్కొక్క కుండలో పెడుతుంది. ఒక్కొక్క పోషమ్మకి మేము రెండు రెండు బోనాలు తీసుకెళ్తాం అన్నట్టు. ఒక పోషమ్మ రెండు బోనాలు అక్కడ నైవేద్యం లాగా ఈ బెల్లమన్నమును పసుపన్నం అనేది పెడతాం అన్నట్టు. ఆకులు బోనాలు ఇట్లా అన్ని నైవేద్యాలు ఇట్లా పెట్టినాక ధూపం అనేది పెట్టింది. ఏ పోషమ్మకి తీసుకెళ్తున్నామో అప్పుడు అదే ఆ పోషమ్మకి దీపం అనేది పెడతాం అన్నట్టు. పైన కంచు మీద కొబ్బరికాయలు ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. పోషమ్మలకైతే పుట్నాలు ఇట్లా తీసుకొని వెళ్ళినాం ప్రసాదం లాగా. వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఎల్లమ్మ బోనాలు అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే అందరము గౌడ్స్ అందరం ఒకటే దగ్గర మీట్ అయినాం అన్నట్టు. కమాన్ సైడ్ చాలా సఫకేషన్ అయింది. కానీ డీజే అందరం గద పట్టుకోవడం అనేసరికి అయితే చాలా బాగా జరిగింది మేము వచ్చేసరికి. కానీ రిటర్న్లో ఎప్పుడు ఏ బోనాలు జరిగినా మా అమ్మమ్మల ఇంటికాడైనా సరే ఇక్కడైనా సరే రిటర్న్ వచ్చే టైంలో నేను ఎలాగో తప్పిపోతాము. ఈసారి కూడా మాకు అలానే ఆగమాగం అయిపోయింది. ఒకవేళ మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ క్రీమ్స్ ఉన్నాయో మా చెల్లె తీసుకొచ్చింది అన్నట్టు. ఇవి అప్లై చేస్తున్నైతే ఫేస్ అయితే చాలా వరకు గ్లో అనేది షైనింగ్ అనేది వచ్చింది. మా ఎల్లమ్మ తల్లి అయితే బాగా అలంకరించారు ఆ రోజు. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for.
దావత్ వచ్చేసి ఫ్రైడే రోజు బాలమ్మకి చేసుకొని అయితే ఇంట్లో నాన్ వెజ్ దావత్ అయ్యింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.